భక్త మహాశయులారా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం జంగారెడ్డిపల్లి గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవం తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజు నుండి తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. కార్యక్రమాల వివరాలు: తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవము, అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున బండ్ల ప్రదక్షిణ, అలాగే నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున రథ ప్రదక్షిణ నిర్వహించబడును. భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడును. శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవానికి భారీగా భక్తులు తరలివచ్చి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇట్లు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ మరియు అర్చకులు, జంగారెడ్డిపల్లి గ్రామం. భక్త మహాశయులారా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం జంగారెడ్డిపల్లి గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవం తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజు నుండి తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. కార్యక్రమాల వివరాలు: తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవము, అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున బండ్ల ప్రదక్షిణ, అలాగే నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున రథ ప్రదక్షిణ నిర్వహించబడును. భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడును. శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవానికి భారీగా భక్తులు తరలివచ్చి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇట్లు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ మరియు అర్చకులు, జంగారెడ్డిపల్లి గ్రామం.